బ్రహ్మ వర్చసం చూడండి. బ్రహ్మ వర్చసం అంటే ఏంటి చూడండి. జ్ఞానముతో కూడిన తేజస్సు ముఖములో ఉండాలి. బ్రహ్మ అంటే వేదము, జ్ఞానము, సరస్వతి, పరమాత్ముడు అనే అర్థములు ఉన్నవి. ఇక్కడ బ్రహ్మవర్చస్సు అంటే జ్ఞాన తేజస్సు ముఖములో ప్రకాశించాలి, దివ్యముగా గోచరించాలి. ఇతరులను ఆకర్షించే విధంగా ప్రసన్నత, శాంతి, కరుణ మొదలైనటువంటి శుభలక్షణాలు ఆ ముఖములో ప్రతిఫలించాలి. మానవ జీవన సాఫల్యానికి జ్ఞానము చాలా అవసరం. కావున జ్ఞానము మనుష్యునకు అతి ముఖ్యమైనటువంటి ఐశ్వర్యము. జ్ఞానవంతులను లోకము పూజిస్తుంది, కీర్తిస్తుంది. అందుకే బ్రహ్మవర్చస్సును, బ్రహ్మజ్ఞానాన్ని అందరూ ప్రతివారు కోరుకోవాలి. ఓం.